Hello everyone, welcome back my Tummy Full Yummy Food channel and devotional vlogs. Summer special ఇంకొక జంతకాలు అనే వీడియో మీకు చూపించబోతున్నాను, చూసేయండి. దీన్నే జంతకాల పీట అంటారండి. ఇది తెలంగాణ స్పెషల్ అండ్ సమ్మర్లో మాత్రమే చేసుకునే స్పెషల్ టిఫిన్ అండి. జంతకాలు my favourite, మా అంటే నా ఒక్కదాని ఫేవరెట్ కాదండి, చాలా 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 మంది ఫేవరెట్ జంతకాలు. ఆ వీడియో ఈజీగా ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాస్ పిండి, మనం ఓడప్పలు షేగోడీలకి ఎలా ఉప్పుకుంటామో సాల్ట్ వేసుకొని అలా ఉప్పుకొని లైట్గా వాటర్ చల్లుతూ ముద్దలాగా చేసుకోవాలండి ఇలా. తర్వాత జంతకాలు ఒత్తుకునే పావు ఉంటుంది కదా, ఆ పావు సైజ్ ఎంత ఉంటుందో చూసుకొని మనము ఇలా రౌండ్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో వాటర్ పోసి బాయిల్ చేయాలి. వాటర్ బాయిల్ అయ్యాక ఇవి అందులో ఒక్కొక్కటిగా వేస్తూ ఉడికించుకోవాలండి. చాలామంది ఆవిరికి కూడా పెట్టుకొని, మనం కుడుములు ఆవిరికి ఎలా పెట్టుకుంటాం అలా పెట్టుకొని కూడా జంతకాలు చేసుకుంటారు. కానీ ఉడికించిన జంతకాలు చాలా బాగుంటాయండి, టేస్ట్ యమ్మీ యమ్మీగా ఉంటాయి. మీరు చూస్తున్నట్టు వీడియోలో చూస్తున్నారు కదా ఉడికేటి. సో ఉడికిపోయినాయండి. అలా అలా బాయిల్ అయిపోయాక మనకి ఇలా ఏర్పడుతుంది. మనకు ముందుగా ఉడికిందా లేదా కూడా ఒకటి ప్రెస్ చేసి చూస్తే కూడా మనకు అర్థమవుతుంది. సో చూస్తున్నారు కదా, ఇలా చాలా వేడిగా ఉంటాయండి. చాలా స్లోగా మనం చేసుకోవాలి. ఇది ఇప్పుడు ఒక పావు అని చెప్పాను కదా, ఈ పావులు అది వేసి లైట్గా ఒక వన్ డ్రాప్ ఆయిల్ వేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలండి. కింద మనం ఒక ప్లేట్ పెట్టుకోవాలి. సేమ్ మనకి నూడిల్స్ లాగా కనబడతాయి, కానీ నూడిల్స్ కావండి, ఇవి వరిపిండితో మాత్రమే చేసే జంతకాలు. ఈ జంతకాలు చూస్తున్న ఇది చిన్న పిల్లలు పెద్దలు చాలా ఇష్టపడతారండి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇలా న్యూ పికిల్, మనం కొత్తగా మామిడికాయ పికిల్ పెడతాం కదా, ఆ పికిల్తో బాగా కలుపుకొని మనం మామిడి పండ్ల రసం అంచుకొని తింటే అసలు ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుందండి. చాలా బాగుంటుంది. చూడండి, నేను వీడియోలో చూపించినట్టు ఇలా లైట్గా అంటే బాగా కలిపితే ముద్దయిపోతుంది. మనం ఇలా విడివిడిగా విడివిడిగా ఎక్కువగా ఆయిల్ వేసుకొని మనం ఆవను కలుపుకోవాలి. సో అంతే అండి, చాలా సింపుల్. మీరు వీడియోలో చూస్తున్నంత సింపుల్గా అయిపోయింది. జంతకాలు రెడీ అయిపోయాయి. చూసేశారు కదా ఇంత ఈజీగా రెడీ చేసుకోవడం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందంటాను. ముందుగా నా వీడియోస్ ఎవరైతే ఫస్ట్ టైం చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రతి వీడియో నా నోటిఫికేషన్లో వస్తుంది. ఇంకొక స్పెషల్ ఏంటి అంటే, చాలామంది మా ఇంట్లో వాళ్ళు కూడా వేరే వాళ్ళు కూడా ఇలా పానకం వేసుకొని కూడా తింటారండి.
చూస్తున్నారు కదా, సోగితో మామిడికాయ పిక్కిల్తో కాకుండా ఇలా పానకం వేసుకొని కూడా తింటారు. మా ఇంట్లో మా అక్క, మా మమ్మీ ఒక్కతే, వీళ్ళిద్దరే తింటారు, ఇంకెవ్వరు తినరు. ఇది కూడా చాలా బాగుంటుంది టేస్ట్ ఇట్లా మామిడి పండ్ల రసంతో. మేమందరం మాత్రం ఆవకాయతోని తప్ప వేరే దాంతోనే తినము. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. Bye bye.